ఈ వారం గ్రహబలం అనుకూలంగా ఉంది. రాహువు శుభాకారకుడు అవ్వటం వల్ల అనుకోని శుభాలు కలిగే యోగం కనిపిస్తుంది. ధనలాభాలు సూచితం. వ్యాపార వృద్ధికి అనుకోని అవకాశాలు అందివస్తాయి. మంగళ, బుధవారాల్లో కొంచెం పని ఒత్తిడి కనిపిస్తుంది. వ్యాపారులకు ధనలాభాలు, పెట్టుబడులు కలిసి వస్తాయి. స్టాక్స్లో పెట్టుబడులకు అనుకూలమైన కాలం. కాంట్రాక్టర్లకు సమయానికి బిల్లులు మంజూరవుతాయి. రియల్ ఎస్టేట్ వారికి ధనలాభాలు సూచితం. అగ్రిమెంట్లపై సంతకాల్లో తగు జాగ్రత్త అవసరం. శుక్రవారం అదృష్టయోగం కనిపిస్తుంది. ఈ వారం మొత్తం శివారాధన మీకు అనుకూలంగా ఉంటుంది. హనుమాన్ చాలీసా నిత్యం పారాయణ చేయండి. అనుకూలతలు పెరుగుతాయి. వృషభరాశి ఈ వారం గ్రహబలం అనుకూలముగా ఉంది. వ్యాపారవృద్ధి కోసం నూతన ప్రణాళికలు వేస్తారు. ఆర్థికంగా అనుకూలమైన కాలం. అనేక రకాలుగా కలిసివచ్చే కాలం. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆత్మీయులతో వివాదాల సూచనలు ఉంది. మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్త అవసరం. ఆరోగ్యం విషయంలో కొంత ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఈ వారం మీకు కుజగురుల శుభదృష్టి మీపైన ఉంది. మీ బుద్ధి బలంతో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు అనుకోకుండా కలిసి వస్తాయి. ఉద్యోగులకు పని ప్రదేశంలో అనుకూలతలు పెరుగుతాయి. అనుకోని విజయాలు ప్రాప్తిస్తాయి. విష్ణు సహస్రనామాలు నిత్యం పారాయణ చేయటంతో పాటు వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పించడం కలిసి వస్తుంది. మిథునరాశి ఈ వారం శుక్రుడు అనుకూలత మీపై ఉంది. మీకు ఈ వారం నుండి కలిసి రావడం మొదలవుతుంది. గత కొద్ది కాలంగా ఇబ్బంది పెడుతున్న చిక్కులు తొలగిపోతాయి. తల్లితో విభేదాలు సూచితం. ఒత్తిడి ఇబ్బంది పెడుతుంది. గొప్ప అవకాశాలు వస్తాయి. అందిపుచ్చుకోండి. ప్రత్యేకించి వారం మధ్య నుండి మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులకు శుభమైన కాలం. రాజకీయ నాయకులకు పదవీయోగం కనిపిస్తుంది. అనవసరంగా మాత్రం ఎవ్వరికీ సలహాలు ఇవ్వవద్దు. హామీ సంతకాలు చేయవద్దు. విద్యార్థులకు శుభకాలం. విదేశీ ఉద్యోగ ప్రయాణాలకు అనుకూలం. అమ్మవారి నిత్యారాధన శుభాలు కలిగిస్తుంది. కర్కాటక రాశి ఈ వారం మీపై శుక్ర రవిల శుభ దృష్టి కనిపిస్తుంది. అనుకోని ధనలాభాలు కనిపిస్తున్నాయి. అయితే సోమ, మంగళవారాలు అంతగా అనుకూలంగా లేవు. ఖర్చులు అదుపు తప్పవచ్చు. సన్నిహితులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. బుధవారం నుండి అనుకూలంగానే ఉంది. ఒక వార్త వల్ల మీకు ఆనందం, అలాగే ఒక కొత్త అవకాశం కనిపిస్తుంది. నూతన పెట్టుబడులు కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ వారికి లాభాలు ఖాయం. భూముల అమ్మకాలు, కొనుగోళ్లు లాభిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం కలుగవచ్చు. ఉద్యోగులకు పై అధికారుల ప్రశంసలు, ఆదరణ లభిస్తాయి. వారం మొత్తం మీరు శివారాధన చేసుకోండి. అద్భుతాలు జరుగుతాయి. ఈ వారం మీకు గ్రహబలం అనుకూలం. ప్రత్యేకించి కుజుడి శుభదృష్టి మీపైన బాగుంది. ఈ వారం మీరు చేపట్టిన పనులు విజయవంతమవుతాయి. పనుల్లో ఏకాగ్రత అవసరం. అనవసర కోపతాపాలకు లోను కావద్దు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. పనులపై శ్రద్ధ అవసరం. మానసికంగా కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఆర్థికంగా కలిసి వస్తుంది. శని ప్రభావం కొంచెం కనిపిస్తుంది. శివారాధన చేసుకోండి. ఇబ్బందులు తగ్గి శుభాలు కలుగుతాయి.
ఆ రాశి ఈ వారం శుక్రుడి బలం కనిపిస్తుంది. దీనికి రాహువు బలం కూడా తోడవడంతో చేపట్టిన పనుల్లో విజయం కలుగుతుంది. ఆర్థికంగా కలిసి వచ్చే కాలం. మీ నిర్ణయాలు మీకు కలిసి వస్తాయి. వారం చివరలో శుక్రగమనం మీకు అనుకూలంగా మారి మరిన్ని శుభాలు కనిపిస్తున్నాయి. గొప్ప శుభాలు చవి చూస్తారు. ఎప్పటినుండో విసిగిస్తున్న ఒక సమస్య మిమ్మల్ని వదిలిపోతుంది. దాంతో మానసికంగా గొప్ప ఊరట చవి చూస్తారు. పెట్టుబడులకు చాలా అనుకూలమైన కాలం. స్టాక్స్లో పెట్టుబడులకు చాలా అనుకూలం. నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే కాలం. ఉద్యోగులకు ప్రమోషన్లకు అనుకూలమైన కాలం. ఈ వారం మొత్తం మీరు గణపతి ఆరాధన చేసుకోండి. గరికతో గణపతిని ఆరాధించండి. శుభాలు జరుగుతాయి. ఆ రాశి ఈ వారం రవి శుక్రుల శుభదృష్టి మీ పైన ఉంది. ఈ వారం ప్రారంభం నుండి చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ వారం మీరు చేపట్టిన పనులు నల్లేరు పై నడకలా పూర్తవుతాయి. పనుల్లో జయం, డబ్బు, అధికారం సంభవం. పట్టిందల్లా బంగారమయ్యే వారం మీకిది. దీర్ఘకాలిక పెట్టుబడులు విపరీతంగా లాభిస్తాయి. అనవసరంగా మాట తూలవద్దు. మాట్లాడేప్పుడు మీ తీరు మీకు అనేక శుభాలు కలుగజేస్తుంది. నిరుద్యోగులకు, విద్యార్థులకు అనుకూలమైన కాలం. ఈ వారం మొత్తం మీరు హనుమంతుడికి ఆరాధించండి. గొప్ప శుభాలు కలుగుతాయి. ఈ వారం మొత్తం గ్రహ సంచారం మీకు అంతగా అనుకూలంగా లేదు. ఈ వారం ఉద్యోగ వ్యాపారులకు విపరీతమైన పని ఒత్తిడి కలుగుతుంది. ఆదాయం పర్వాలేదనిపించినప్పటికీ ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఉద్యోగులు పనిపై శ్రద్ధ వహించండి. నిర్లక్ష్యం అస్సలు వద్దు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆడంబరాలకు, విలాసాలకు డబ్బు ఖర్చు చేస్తారు. విద్యార్థులకు అనుకూలం. వాహన డ్రైవింగుల్లో శ్రద్ధ అవసరం. వెంకటేశ్వర స్వామి ఆరాధన, విష్ణు సహస్రనామాలు పారాయణ మీకు శుభాలు చేకూరుస్తుంది. ధనురాశి ఈ వారం మీకు గ్రహబలం చాలా అనుకూలంగా ఉంది. ఈ వారం మీకు ఆర్థికంగా అనుకూలంగా ఉంది. అయితే అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కొంచెం పనుల్లో జాప్యం కలుగుతుంది. కానీ శ్రద్ధ పెట్టి చేసే పనుల్లో విజయం తథ్యం. ప్రైవేట్ ఉద్యోగులు కొంచెం పనిపై శ్రద్ధ పెట్టండి. కొత్త అవకాశాలకు ఇది మంచి సమయం. వచ్చిన ఛాన్సులను వదులుకోవద్దు. మీ మాట తీరు మీ విజయానికి మూలమని గ్రహిస్తారు. తక్కువగా మాట్లాడండి. అనవసర అపార్థాలకు తావివ్వవద్దు. ఈ రాశి స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంది. టీచింగ్ తదితర వృత్తుల వారికి శుభకాలం. బంగారంపై పెట్టుబడులు పెడతారు. ఈ వారం శివారాధన, అమ్మవారికి కుంకుమ పూజలు మీకు కలిసి వస్తాయి. ఈ వారం మీకు గ్రహబలం చాలా అనుకూలం. అనుకోని లాభాలు కలిసివస్తాయి. వాహన యోగం ఉంది. నూతన పెట్టుబడులకు శుభకాలం. శని శుభుడైనప్పటికీ పనుల్లో ఆలస్యం సంభవం. వ్యాపారులకు అనుకూలమైన కాలం. అనేక విధాలుగా ఆదాయం కలిసివస్తుంది. అయితే మంగళ, బుధవారాల్లో కొంచెం శ్రమాధిక్యత కనిపిస్తుంది. మీ పిల్లల చదువుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. పెద్దల ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. రియల్ ఎస్టేట్ వారికి, కాంట్రాక్టర్లకు, ఆయిల్, ఇనుము వ్యాపారులకు అనుకూలమైన కాలం. విపరీతమైన ధనలాభాలు కనిపిస్తున్నాయి. వారం మొత్తం ఈశ్వరారాధన మీకు శుభాలు చేకూరుస్తుంది.
కుంభరాశి వారం గ్రహబలం అంతగా అనుకూలంగా లేదు, కానీ గురుడి శుభ దృష్టి మిమ్మల్ని కాపాడుతుంది. ప్రైవేట్ ఉద్యోగులు మానసికంగా దృఢంగా ఉండవలసిన కాలం. సున్నితంగా ఉంటే కష్టాలు మిగులుతాయి అని తెలుసుకుంటారు. ఆర్థికంగా పర్వాలేదు, కానీ అనుకోని ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. ఎవరికీ హామీ సంతకాలు పెట్టవద్దు. మీ పక్కనే ఉంది వెన్నుపోటు పొడిచేవారితో జాగ్రత్తగా ఉండండి. శుక్రవారం మీ రోజుగా చెప్పవచ్చు. ఆ రోజు మీకు పెద్ద మొత్తాల్లో ధనం కాని ఏదైనా గొప్ప శుభవార్త కానీ వినిపించే అవకాశం ఉంది. ఈ వారం మీరు నిత్యం శివారాధన చేయండి. హనుమాన్ చాలీసా జపించండి. శుభాలు కలుగుతాయి. ఈ వారం గురుకేతువులు కొంత శుభంగా ఉన్నప్పటికీ మీకు మానసికంగా ఒత్తిడులు అధికంగా ఉంటాయి. అప్పులు జోలికి పోవద్దు. జాగ్రత్తగా ఉండవలసిన సమయం. వాహన ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త వహించండి. నూతన పెట్టుబడులకు అంతగా అనుకూలం కాదు. వ్యాపారులకు ఆర్థికంగా లాభాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు తీవ్రమైన పని ఒత్తిడి సూచన ఉంది. అనవసరంగా ఆగ్రహావేశాలకు లోను కావద్దు. మౌనం మీ సమాధానం కావాలి అని గుర్తుపెట్టుకోండి. స్పెక్యులేషన్ల జోలికి పోవద్దు. అమ్మవారి ఆరాధన, గణపతికి గరిక పూజ మీకు శుభాలనిస్తుంది. శుక్రవారం రాహుకాలంలో అమ్మవారి దర్శనం చిక్కులు తొలగిస్తుంది.